tollywood తరలిపోతుందా అనే సందేహం ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది. 2014లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు టాలీవుడ్ని ఆంధ్రాకు తీసుకెళ్లాలని నానా ప్రయత్నాలు చేశాడు. సినిమా పెద్దలకి ఇళ్ల స్థలాలు, స్టూడియోలు కట్టుకోవడానికి స్థలాలు కూడా కేటాయించారు. కొన్ని ప్రయత్నాలు జరిగాయి, కానీ పూర్తి కాకుండానే గవర్నమెంట్ మారడంతో ఆ పనులు అక్కడే ఆగిపోయాయి. మళ్ళీ ఇన్నాళ్లకు తెలంగాణలో మొన్న జరిగినటువంటి అల్లు అర్జున్ యొక్క అంశాన్ని లేవనెత్తారు అసెంబ్లీలో. దాంతో ఒక్కసారిగా మళ్ళీ టాలీవుడ్కి ఇటు తెలంగాణకి మధ్యలో సెగ పుట్టించారు. అది ఇప్పుడు రగులుతోంది, మండుతోంది. మొత్తానికి tollywood తెలంగాణ నుంచి తీసుకెళ్ళాలి అనే ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయని తెలుస్తోంది. ఎందుకు ఏంటి అంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లాలనుకున్నారు, అప్పుడు కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ అంశాన్ని అడ్డుపెట్టుకొని తెలంగాణకి టాలీవుడ్కి మధ్య సెగ పుట్టించి మొత్తానికి టాలీవుడ్ని తీసుకెళ్లాలనే ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయని అర్థమవుతోంది. మొన్న జరిగినటువంటి అల్లు అర్జున్ అంశంపై తెలంగాణ గవర్నమెంట్ అరెస్ట్ చేయడం, ఒకరోజు ఉంచడం, మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది. విడుదలైన తర్వాత టాలీవుడ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరామర్శించడానికి వెళ్ళడం, ఆ విషయం తెలంగాణ సీఎంకి కోపం తెప్పించింది. ఒక మనిషి చనిపోతే ఇంకో మనిషి చావు బతుకుల మధ్య ఉంటే వాళ్ళ దగ్గరికి పోయిన పాపాన పోలేదు, కానీ ఇతను ఒక రాత్రి జైల్లో ఉన్నంత మాత్రాన కాళ్ళు ఇరిగాయా, చేతులు ఇరిగాయా, ఏమైంది అతనికి, ఎందుకు అంత పరామర్శలు జరుగుతున్నాయి అంటూ సీరియస్ అయ్యాడు. ఈ సీరియస్నెస్ని అడ్డం పెట్టుకొని టోటల్గా తెలంగాణ సీఎంకి tollywood అంటేనే నచ్చట్లేదు, tollywood మీద కోపం ఉంది అంటూ ఆ మాటని పదే పదే ప్రతి ఒక్కరు అంటూ తెలంగాణ సీఎంకి టాలీవుడ్కి మధ్యలో మంట పెడుతున్నారు. తెలంగాణ సీఎం అన్న మాటలకి అల్లూరి జిల్లాలో పర్యటనలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ, ఇక్కడ కూడా సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి, ఇక్కడ షూటింగ్లు జరుపుకోండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ షూటింగ్లు జరిపినట్టయితే వీళ్ళకి అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది, నాలుగు డబ్బులు వస్తాయి అంటూ టాలీవుడ్ని ఆంధ్రాకి ఆహ్వానిస్తున్నాడు. నిజంగా పర్యటనలో భాగంగా అంటున్నాడా, లేదా టాలీవుడ్ని తీసుకెళ్ళడానికి ఇక్కడ తెలంగాణ సీఎంతో ఉన్న గొడవ మూలంగా అంటున్నాడా అనేది అర్థం కావట్లేదు. అంతేకాకుండా కూటమి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా అల్లు అర్జున్ తప్పేం లేదు, ఆయన ప్రమేయం లేకుండా జరిగింది అది అంటూ ఆయనను వెనకేసుకొచ్చే మాటల వల్ల కూడా మనకు అర్థమవుతుంది. తనన్న మాటలా పార్టీ అనిపిస్తున్న మాటలా మనం పక్కన పెడితే మొత్తానికైతే ఒక మనిషి చనిపోయిన విషయాన్ని కూడా పక్కన పెట్టి ఈ మనుషులను వెనకేసుకొస్తున్నారు అనేది మాత్రం అర్థమవుతుంది. అల్లు అర్జున్ గారికి తెలియకుండానే జరిగింది అది. మాట మాట పెరిగి ఇప్పుడు ఇలా అయిపోయి వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట, ఆ మాటల మధ్యలో కొన్ని అబద్ధాలు కొన్ని నిజాలు ఇవన్నీ కలిస్తేనే ఈ 4-5 రోజుల నుంచి నడుస్తున్నటువంటి సంఘటనలు కంటిన్యూ అవుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుపడతామా, అటు హీరోని తప్పుపడతామా, థియేటర్ యాజమాన్యం తప్పుపడతామా, నిజంగా అభిమానులు తప్పుపట్టాలి, ఎవరిని తప్పుపట్టాలో కూడా అర్థం కాని పరిస్థితి.
ఎవరికి వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద మాటలు రువ్వుకుంటున్నారు. ఇలా ఒక్కొక్కరి వ్యక్తిగతమైనటువంటి ఈ గొడవలు కూడా మొత్తం టాలీవుడ్ని ఆపాదించేసి టాలీవుడ్ని తరలించాలని టాలీవుడ్కి తెలంగాణకి మధ్యలో సెగబుట్టిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఇక్కడ ఉండనివ్వండి. ఎందుకంటే ఈ టాలీవుడ్లో ఆంధ్రాలో హీరోలు కావచ్చు, ఆంధ్ర ప్రొడ్యూసర్లు కావచ్చు, దర్శకులు కావచ్చు, నటులు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ చాలామంది స్థిరపడి ఉన్నారు. ఇప్పటికిప్పుడు రమ్మంటే ఎవరు రారు. ఇది ఇక్కడ ఉండనివ్వండి. అక్కడ ఒక ఆంధ్ర వుడ్ నిర్మించండి, తప్పేముంది? ఏ తెలుగు మాట్లాడే రెండు రాష్ట్రాలకి రెండు వేరువేరు టాలీవుడ్లు ఆంధ్రావుడ్లు ఉండకూడదా? అక్కడ ఒక ఆంధ్రవుడ్ క్రియేట్ చేయండి. అంతేగాని టాలీవుడ్ని తీసుకెళ్లాలనుకోవడం అది కరెక్ట్ కాదు. ఆలోచించండి, ఇంకోటి నిర్మించండి. ఎప్పుడు ఒకదాన్ని తరలించడమో ఒకదాన్ని డెమాలిష్ చేయడమో కాదు, ఇంకోటి నిర్మిద్దాం అనే ఆలోచనలో ఉండండి. తప్పేముంది?